పోస్టల్ బ్యాలెట్లు వేసినప్పుడు నాకు వన్ సైడ్కి వేశారు, నాకు కడుపు నిండిపోయిందని చెప్పి వ్యాఖ్యానం చేశారు. గవర్నమెంట్ వచ్చి 9 నెలలు అయింది. ఉద్యోగ ఉపాధ్యాయులకి సంబంధించి 11వ పిఆర్సి 2023 జూన్ 31తో అయిపోయింది. జూలై 1 నుంచి 12వ పిఆర్సి అమలు చేయాలి. దానికి సంబంధించి పిఆర్సీని అమలు చేయాలని చెప్పి, ఈ లోపు ఐఆర్ ప్రకటించాలని చెప్పి, అదేవిధంగా దాదాపు 25,000 కోట్ల రూపాయలు ఉద్యోగ ఉపాధ్యాయులకి బకాయి ఉన్నటువంటి బకాయిల్ని వెంటనే చెల్లించాలని చెప్పి మీ నుంచి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
Okay. P Chandrasekhar Reddy గారు.
నమస్కారం అధ్యక్ష. నెల్లూరు నగర పరిధిలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నుండి చింతారెడ్డిపాలెంకి వెళ్లే దారిలో నేషనల్ హైవే జంక్షన్ ఒకటి దాటవలసి వస్తుంది అధ్యక్ష. ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ గుండానే నెల్లూరు నగరం నుంచి విజయవాడ వైపు కానీ, తిరుపతి, చిత్తూరు, బెంగళూరు అన్నిటికీ వెళ్లే వాహనాలన్నీ కూడా ఈ నేషనల్ హైవే ఎక్కి ప్రయాణం కొనసాగించాల్సి వస్తుంది అధ్యక్ష.